కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ మొన్న టీచర్స్ ఎమ్మెల్యే అభ్యర్థి కొమరయ్య గారు అఖండ మెజార్టీతో, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అఖండ మెజార్టీతో గెలవడం జరిగింది. నిన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మరి అంజిరెడ్డి గారు కూడా అఖండ మెజార్టీతో గెలవడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపడుతుందానికి నిదర్శనమే ఈ గెలుపు. ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుర్రు. మొన్న ఢిల్లీ ఎన్నికలైతేనేంది, ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలైతేంది. ఈరోజు మరి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ, గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళ అభ్యర్థులను తుక్కు తుక్కుగా ఊడగొట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అఖండ మెజారిటీతో గెలవడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారం రావడానికి మరి ఇది నిదర్శనమని చెప్తున్నాము. ఈ రోజు తెలంగాణలో ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ యొక్క వైఖరి, కాంగ్రెస్ గతంలో చేసిన హామీలు, మరి ప్రజలకు చేస్తున్న మరి ఏం గొప్పతనమో ఈ రోజు ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీని కూడా ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి పథకాలు ఈ రోజు అన్ని రాష్ట్రాల్లో మరి కేంద్రం నుంచి వచ్చే నిధులతోటే ఈ రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి ఈ రోజు విద్యావంతులు కానీ, అదేవిధంగా టీచర్స్ కానీ వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏ విధంగా ఇబ్బంది పెట్టినో, ఇప్పుడున్న ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో, మరి మా బండి సంజయ్ గారు ఆ రోజు ఉపాధ్యాయుల గురించి, అదేవిధంగా మరి ఎవరైతే మరి నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరి గురించి కూడా కొట్లాడి పోరాటం చేసిన ఘనత కారణంగానే ఈ రోజు రెండు ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలవడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రావడం ఖాయమని ఈ సందర్భంగా మరి ఆ రెండు ఎమ్మెల్సీలు గెలిపించిన అక్కడ ప్రజానికానికి, అదేవిధంగా తెలంగాణలో ఉన్న అందరికీ, మేధావులకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 92478 96607.